తిరుపతిలో అయితే భారీ కుంభకోణానికి బీజం పడింది అన్నటువంటిదే ప్రస్తుతం కనబడుతున్నటువంటి వినబడుతున్నటువంటి వార్తలు. అందులో ఆంధ్రజ్యోతి హైలైట్ చేస్తున్నటువంటిది అయితే నేపాల్లో పట్టుబడినటువంటి 173 టన్నుల ఎర్రచందనం తిరుపతికి తెచ్చేందుకు సిద్ధమయ్యారు అటవీ శాఖ అధికారులు. అత్యంత విలువైన ఎర్రచందనాన్ని వివిధ మార్గాల్లో దేశం సరిహద్దులు దాటిస్తున్న స్మగ్లర్లు తాజాగా నేపాల్లో ఊహించిన విధంగా అక్కడ అధికారులకు పట్టుబడ్డారు. దాదాపు 173 టన్నుల ఎర్రచందనం దొంగల్ని అక్కడ అధికారులు పట్టుకున్నారు. దాన్ని తిరుపతి తీసుకొచ్చేందుకు సిద్ధమయ్యారు. అనుమతులు లేకుండా తరలిస్తున్న ఎర్రచందనం దొంగలు తొలుత నేపాల్ పోలీసులు సాధారణ కలపగా భావించి స్వాధీనం చేసుకున్నారు. అయితే విచారణ ఇది కోట్ల రూపాయలు విలువ చేసి ఎర్రచందనంగా గుర్తించారు. భారత్తో నేపాల్కున్న సత్సంబంధాల కారణంగా దీని మీద కేంద్ర ప్రభుత్వానికి సమాచారం అందించారు. దీన్ని పరిశీలించిన కేంద్ర ప్రభుత్వ అధికారులు ఎర్రచందనం నిర్ధారణకు నేపాల్ వెళ్లేందుకు ఏపీ ఏసీసీఎఫ్ ప్రొడక్షన్ ఖజూరియాకి ఆదేశాలు ఇచ్చారు. నేపాల్కి వెళ్లిన ఆయన అక్కడ అధికారులు స్వాధీనం చేసుకుంది ఎర్రచందనమేనని నిర్ధారించారు. దీంతో మే నెల నుంచి 90 రోజుల్లో నేపాల్లో ఉన్న ఎర్రచందనం దొంగలు